పుష్ప టూ సినిమాకి అదనంగా ఇరవై నిమిషాల సన్నివేశాల్ని జోడిస్తున్నట్లు చిత్ర బృందం ప్రకటించింది. ఈ నెల పదకొండు నుంచి శక్తివంతమైన ఆ సన్నివేశాలతో కలిపి సినిమా ప్రదర్శించనున్నారు. అల్లు అర్జున్ కథానాయకుడిగా సుకుమార్ దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం ఇప్పటికే భారీ వసూళ్లతో పలు రికార్డులు సృష్టించింది. రష్మిక కథానాయిక మైత్రి మూవీ మేకర్స్ పతాకంపై నవీన్ ఎర్నేని, వై రవిశంకర్ నిర్మించిన ఈ చిత్రం డిసెంబర్ ఐదున ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇటీవల విశాల్ కు సంబంధించిన ఒక వీడియో వైరల్ గా మారిన విషయం తెలిసిందే. మదగజ రాజా ఈవెంట్లో ఆయన వణుకుతూ కనిపించారు. దీంతో ఆయనకు ఏమైందో అని అభిమానులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. ఆయన జ్వరంతో బాధపడుతున్నట్లు టీం చెప్పినప్పటికీ కొందరు ఆయన ఆరోగ్యంపై వాకబు చేస్తూనే ఉన్నారు. ఈ క్రమంలోనే తాజాగా నటి ఖుష్బు ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ విశాల్ ఆరోగ్యంపై స్పష్టత ఇచ్చారు. విశాల్ కు ఢిల్లీలో ఉన్నప్పుడే జ్వరం వచ్చిందని, ఆ విషయం ఎవరికీ తెలియదని, కానీ మదగజరాజా సినిమా పదకొండేళ్ల తర్వాత రిలీజ్ అవుతోందని, అనారోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా ఈవెంట్ కు వచ్చారని తెలిపారు. ఆ రోజు విశాల్ డెంగీ ఫీవర్ తో బాధపడుతున్నారని, జ్వరంతో ఎందుకు వచ్చావని అడిగానన్నారు. పదకొండేళ్ల తర్వాత ఇది ప్రేక్షకుల ముందుకు వస్తోందని, దీనికి ఖచ్చితంగా రావాలనుకున్నానని విశాల్ చెప్పారట. నూట మూడు డిగ్రీల జ్వరం కారణంగా విశాల్ వణికిపోయినట్లు తెలిపారు. ఆ ఈవెంట్ పూర్తి కాగానే మేం విశాల్ను ఆసుపత్రికి తీసుకువెళ్లామని, ఇప్పుడు కోలుకుంటున్నారని తెలిపారు. ఎవరూ కంగారు పడాల్సిన అవసరం లేదని నటి చెప్పారు. కొంతమంది యూట్యూబర్స్ వ్యూస్ కోసం విశాల్ ఆరోగ్యంపై తప్పుడు వార్తలు రాస్తున్నారని ఆమె అసహనం వ్యక్తం చేశారు. సెలబ్రిటీల విషయంలో నిజానిజాలు తెలుసుకోకుండా తేలికగా వదంతులు రాసేస్తారని అన్నారు. మదగజరాజా కోసం విశాల్ ఎంతో కష్టపడ్డారని తెలిపారు. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ రాజకీయ జీవితాన్ని ఆధారంగా తీసుకుని తెరకెక్కిన చిత్రం ఎమర్జెన్సీ. బాలీవుడ్ నటి ఎంపీ కంగనా రనౌత్ స్వీయ దర్శకత్వంలో ఇది రూపుదిద్దుకుంది. ఎన్నో అడ్డంకులు ఎదుర్కొని త్వరలో ఇది ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలో ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న కంగనా ఈ సినిమా గురించి పలు విశేషాలు పంచుకున్నారు. దీన్ని వీక్షించమని ఇందిరాగాంధీ మనవరాలు ఎంపీ ప్రియాంక గాంధీని కోరినట్లు తెలిపారు. పార్లమెంట్లో ప్రియాంకను కలిసినప్పుడు ఎమర్జెన్సీ చిత్రాన్ని తప్పకుండా వీక్షించాలని కోరారట. ప్రయత్నిస్తానని ప్రియాంక బదులిచ్చారట. ఈ సినిమా ఆమెకు తప్పకుండా నచ్చుతుందని తెలియజేశారట. ఎమర్జెన్సీ అనేది ఎంతో సున్నితమైన అంశం. ఇందిరాగాంధీ పాత్రను ఎంతో మర్యాదపూర్వకంగా చూపించామని, రీసెర్చ్ సమయంలో ఎన్నో విషయాలు గ్రహించానన్నారు. ఇందిరాగాంధీకి తన భర్త, పిల్లలు, స్నేహితులతో ఉన్న అనుబంధం గురించి తెలుసుకున్నానని, శత్రువులతో ఎలా వ్యవహరించేవారో అర్థం చేసుకున్నానని, ఆ విషయాలను ఎక్కడా టచ్ చేయకుండా ఉండేందుకు కావాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకున్నానని కంగన తెలిపారు. చన్నీటి స్నానం, వ్యాయామం, ఉపవాసం చేయటం వల్ల ఆరోగ్యంగా ఉంటామని, శరీరం తనని తాను రిపేర్ చేసుకుంటుందని దర్శకుడు పూరి జగన్నాథ్ అన్నారు. పూరి మ్యూజింగ్స్ పేరుతో ఆయన వివిధ అంశాలపై తన అభిప్రాయాన్ని పంచుకుంటున్న సంగతి మనందరికీ తెలిసిందే. తాజాగా ఆటోఫెజీ అనే పదానికి అర్థం వివరిస్తూ దాని వెనుక ఉన్న కథను చెప్పారు పూరి.